ఈరోజు బిగ్ బాస్ ఎపిసోడ్ అసలే మైండ్ గేమ్లా అనిపించింది. మధ్యలో ప్రీమియర్ మిస్ అవ్వడంతో కొంచెం లేట్ అయిపోయినా వావ్ అనిపించే ట్విస్ట్లు వచ్చాయి. భరణిగారు, ప్రియా, కళ్యాణ్, హరీష్ గురించి మాట్లాడటం ఆడియన్స్ని షాక్కి గురిచేసింది. ఈ వారం గేమ్ ఫ్రెష్గా స్టార్ట్ అవుతుందని కన్ఫర్మ్ అయింది. కాబట్టి మీకు ఏమనిపించింది? సెలబ్రిటీస్ లెఫ్ట్ అవుతారా లేక కామనర్స్ గెలుస్తారా? నిజంగా టాస్క్ లెవెల్ పెరిగింది. కాస్త సైలెంట్ ఉన్న వాళ్ళు కూడా పొగరెక్కిపోతున్నారు. ఓవరాల్గా చూస్తే ఈ సీజన్ నైన్లో హై వోల్టేజ్ డ్రామా మిగిలే ఉంది. మరి మీకు ఫేవరెట్ ఎవరు? ఎవరు అవుట్ అవుతారనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి. ఫాలో అవ్వండి.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో Telugu Bigg Boss dot in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.